శవాలు సాక్ష్యాలు చెప్పడం ఎక్కడైనా చూసారా?
టీజర్ ట్రైలర్ తోటే ఎంతో ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేసిన నందమూరి kalyan ram movie devil ఈరోజు రిలీజ్ అయింది. చాలా కాలం ప్రొడక్షన్లో ఉన్న ఈ మూవీ ఎలా ఉంది, దీనికి ఆడియన్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. ఈ సినిమా స్టార్టింగ్లోనే ఒక జమీందారీ కుటుంబానికి సంబంధించిన యువతి హత్యకు గురవుతుంది. ఆ హత్యను ఇన్వెస్టిగేట్ చేయడానికి British government special agent devil నియమిస్తుంది. అంటే ఈ సినిమా సెటప్ అంతా కూడా ప్రీ ఇండిపెండెన్స్ ఎరా, అంటే బ్రిటిష్ కాలంలో జరుగుతున్నట్టుగా వాళ్ళు సెట్ చేసుకున్నారు. అందుచేత బ్రిటిష్ ఏజెంట్గా నందమూరి కళ్యాణ్ రామ్ నియమించబడతాడు. ఆయనే devil అనమాట ఈ సినిమాకి సంబంధించి టైటిల్ క్యారెక్టర్. అయితే ఒక మర్డర్ మిస్టరీకి సీక్రెట్ ఏజెంట్కి సంబంధం ఏంటి, అతను వచ్చిన అసలు ఉద్దేశం ఏంటి, అంటే అతను విధేయుడైనటువంటి బ్రిటిష్ ఏజెంటా లేకపోతే అతను వెనక వేరే ఎజెండా ఏమన్నా ఉందా, అలాగే జమీందారీ కుటుంబంలో జరిగిన ఒక హత్యకి భారత స్వతంత్ర పోరాటానికి సంబంధం ఏంటి, ఇలాంటి అనేక అంశాలని స్పృశిస్తూ రూపొందించబడిన సినిమాయే devil. చాలా పెద్ద క్యాన్వాస్ ఉన్నటువంటి మూవీ ఇది. దీని స్టోరీ లైన్ చాలా బాగుంది, కాన్సెప్ట్ నిజంగానే ఎగ్జైట్ చేసేది, అందులో ఎలాంటి డౌట్ లేదు. అయితే ఇంత పెద్ద క్యాన్వాస్ ఉన్నటువంటి మూవీని రూపొందించేటప్పుడు ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేది అనే ఫీలింగ్ సినిమా చూస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. అంటే ఇంకొంచెం ఇన్డెప్త్ అనాలిసిస్లోకి వెళితే ఒక హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు చెప్పిన మాట మనం ఇక్కడ ఒకసారి చెప్పుకుంటే మంచిది. మూవీ మేకింగ్కి సంబంధించి రెండు టేబుల్సే ఉంటాయి. ఒకటి రైటింగ్ టేబుల్, రెండు ఎడిటింగ్ టేబుల్ అని అంటారు. అంటే ఏం తీయాలి అనేది రైటింగ్ టేబుల్లో డిసైడ్ అయితే ఎంతవరకు తీయాలి, లేదా తీసిన దాంట్లో ఏవేవి అనవసరమైన సీన్స్ ఉన్నాయో అవన్నీ కూడా బయటకు తీసి పారేయాలి అనేది ఎడిటింగ్ టేబుల్లో డిసైడ్ అవ్వాలి. అవి రెండు పక్కగా ఉంటేనే సినిమా హిట్ అవుతుంది, ఖచ్చితంగా అది క్లాసిక్గా మారుతుందని ఒక దిగ్గజ దర్శకుడు చెప్పాడు. దానినే కొత్తగా సినిమాల్లోకి వచ్చే టెక్నీషియన్స్ అందరూ కూడా ఒక వేద మంత్రంలాగా ఫీల్ అవుతూ ఉంటారు. అది హాలీవుడ్లో కావచ్చు, జపాన్, కొరియా ఇలాంటి మూవీస్లో కావచ్చు, ఈవెన్ మన హాలీవుడ్, మన టాలీవుడ్, బాలీవుడ్కి సంబంధించిన పాత తరం దర్శకులు కావచ్చు. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఎడిటింగ్కి సంబంధించిన చాలా అంశాలని కొత్త తరం దర్శకులు పక్కన పెట్టేస్తున్నారా అనిపిస్తుంది. ముఖ్యంగా డెవిల్లో చాలా ప్రస్ఫుటంగా కనబడుతున్నటువంటి ఒక మైనస్ పాయింట్గా దాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎంత పెద్ద క్యాన్వాస్ ఉన్నటువంటి మూవీ, ఎంత చక్కటి, అంటే ఆ సినిమాని ఎత్తుకోవడమే చాలా అద్భుతంగా ఫస్ట్ నుంచి కూడా కథనంలోకి వెళ్ళిపోయే ఒక మంచి అవకాశం ఉన్న స్టోరీ ఇది. కానీ ఫస్ట్ హాఫ్లో ఎలాంటి ట్విస్టులు ఉండవు, ఎలాంటి ఎగ్జైట్ చేసే అంశాలు ఉండవు. మర్డర్ జరిగిన తర్వాత మొత్తం నెరేషన్ అంతా కూడా ఫ్లాట్గా వెళ్ళిపోతుంటుంది ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి లెక్కకు మించిన ట్విస్టులు కనపడతాయి. ఇక్కడేమో అతివృష్టి కనబడుతుంది, ఫస్ట్ హాఫ్లో కాస్త అనావృష్టి కనబడుతుంది. నిజంగా ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటుంటే ఈ సినిమా రేంజ్ వేరే వేరే లెవెల్కి వెళ్ళి ఉండేది అనే ఫీలింగ్ అయితే వస్తుంది. అయినప్పటికీ ఈ సినిమాని ఖచ్చితంగా ఒక ట్రై అయితే వేయొచ్చు అనమాట. నందమూరి కళ్యాణ్ రామ్ నిజంగా హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా కొత్త కొత్త కథనాలని, కొత్త కొత్త కథల్ని ఎంచుకుంటాడనే పేరుంది.
అది మరోసారి రుజువైంది ఈ సినిమాతో. ఆయన ఇంతకుముందు తీసిన బింబిసారా కావచ్చు, యమగోస్ కావచ్చు, అంతకుముందు తీసిన సినిమాలు అతనొక్కడే, అసాధ్యుడు, ఇలాంటి సినిమాలన్నీ కూడా దేనికైతే డిఫరెంట్గా ఉంటాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే దానికి తగ్గ క్యాన్వాస్ కానీ లేకపోతే దానికి తగ్గ ఎఫిషియెంట్ టెక్నీషియన్స్ కానీ అతనికి అన్నిసార్లు దొరకడం లేదు. లేకపోతే కళ్యాణ్ రామ్ రేంజ్ వేరేలా ఉండేది అనేది ఆయన సన్నిహితులు కానీ ఆయన అభిమానులు కానీ చెబుతూ ఉంటారు. ఆయన తీసుకున్న రిస్క్ ఈ సినిమాలో ఎంత అనేది మనకు తెలుస్తుంది. ఆయన నటన పరంగా తన పరిమితులను దాటి ఆయన యాక్ట్ చేశారని చెప్పాలి, అందులో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే ఆయనకి టెక్నీషియన్స్ నుంచి ఇంకొంచెం సపోర్ట్ వచ్చి ఉంటే బాగుండేది అనే ఫీలింగ్ వస్తుంది సినిమా చూసిన వాళ్ళకి. ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ చలమేశ్వర్, తను మంచి మ్యూజిక్ ఇచ్చాడు, బీజిఎం బాగుంది. కాకపోతే తను ఇంతకుముందు ఇచ్చిన అవుట్పుట్తో చూస్తే, అంటే ఇంతకుముందు సినిమాల్లో అతను ఇచ్చినటువంటి అవుట్పుట్, అది యానిమల్ కావచ్చు, అర్జున్ రెడ్డి కావచ్చు, ఇలాంటి సినిమాల్లో ఇచ్చిన ఆ బీజిఎంలతో పోలిస్తే దీంట్లో ఆ రేంజ్ ఈ బీజిఎం లేదా అనే ఫీలింగ్ వస్తుంది. నిజంగా ఇంకొంచెం దృష్టి పెట్టుంటే ఈ సీన్లు ఇంకా బాగా పండేవి అనే ఫీలింగ్ కూడా వస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే సెకండ్ హాఫ్లో అంటే ఈ సినిమాకి సంబంధించిన కొన్ని టెక్నికల్ ఇష్యూస్లో కొన్ని వివాదాలు కూడా చెలరేగినట్టుగా వార్తలు ప్రసారం అయ్యాయి. అవి ఎంతవరకు నిజం మనకు తెలియదు, కానీ అంటే కంటిన్యూటీ మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది కొన్ని సీన్లలో సెకండ్ హాఫ్లో. ఇలాంటి అంశాల మీద అంటే ఎడిటింగ్లో ఇంకొంచెం దృష్టి పెట్టి ఒక్క 10 నిమిషాలన్నా ట్రిమ్ చేస్తుంటే సినిమా అంటే ఇంకా క్రిస్పీగా తయారు ఉండేదనే ఫీలింగ్ అయితే అందరిలోనూ వస్తుంది. ఇక కళ్యాణ్ రామ్ తన ఫుల్ ఎఫర్ట్స్ అయితే పెట్టారు. ఇంకొంచెం తన స్థాయి అంటే తన పరిమితికి దాటే, తన యాక్టింగ్ ఎబిలిటీ దాటి మరీ ఆయన కష్టపడ్డ ఫీలింగ్ అయితే మనకు కనిపిస్తుంది. సంయుక్త మేనన్కి మంచి పాత్ర దక్కింది. కేవలం హీరోయిన్ అయినా కాకుండా ఆమె పాత్ర కూడా ఇంపార్టెన్స్ ఉంది. అలాగే మాళవిక నాయర్, ఇలా చాలామందికి ఈ సినిమాలో మంచి పాత్రలు దక్కాయి. అలాగే ప్రీ ఇండిపెండెన్స్ ఎరాన్ని బాగానే చూపించారు, కానీ విఎఫ్ఎక్స్లో ఇంకొంచెం దృష్టి పెట్టుంటే బాగుండేదనే ఫీలింగ్ కూడా నాకైతే వచ్చింది. బట్ అప్పటికే బడ్జెట్ ఇష్యూస్ అంటే ఇంకా బడ్జెట్ బాగా పెరిగిందనే వార్తలు కూడా వినపడ్డాయి. అన్నిటికి మించి ఈ సినిమాకి అంటే రైటర్ శ్రీకాంత్ విస్సా తీసుకున్న పాయింట్ బాగుంది, కానీ 2015 ప్రాంతంలో వచ్చిన 15-16 ప్రాంతంలో వచ్చిన బ్యోమకేష్ బక్షి మూవీ, సుశాంత్ సింగ్ రాజ్పుత్ హీరోగా వచ్చిన బ్యోమకేష్ బక్షి మూవీ నుంచి చాలా ఇన్స్పైర్ అయినట్టుగా అయితే ఈ సినిమా చూస్తుంటే అనిపిస్తుంది. ఇంకొంచెం దానికి తన క్రియేటివిటీ కలిపి దీన్ని కొత్తగా అయితే రూపొందించారు. ఖచ్చితంగా అద్భుతమైన కథ ఇది. ఇంకొంచెం దృష్టి పెట్టుంటే వేరే రేంజ్కి వెళ్ళి ఉండేది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఖచ్చితంగా ఈ వీకెండ్లో ఒక ట్రై అయితే వేయొచ్చు. విజయసారథి సైనింగ్ ఆఫ్.